ఇవ్వనివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారో అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకున్నారు. నేను జగనన్నను ఒకటే అడిగా, అన్న మీరు నాకు ఒకే ఒక్క చిన్న సహాయం చేయాలి. ఏదైతే హైకోర్టులో కేసులు ఉన్నాయో అది పక్కన పెట్టేసి కొత్తగా రాజమండ్రిలో ఉన్న అక్కా చెల్లెమ్మలకి 25,000 మందికి మనం హామీ పత్రాలు ఇచ్చామన్నా, ఆ హామీ పత్రాలు ఈ ఎలక్షన్ లోపల మీరు ఇవ్వాల్సిందిగా అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరి ప్రార్థించా. ఆయన ఎలక్షన్స్కి వెళ్ళే లోపల భరత్ నీకు ఆ ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. రాజమండ్రి ప్రజలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి తెలుగుదేశాన్ని ఇంటికి పంపించేద్దామా అని అడుగుతా ఉన్నా. తెలుగుదేశాన్ని వినబడట్లే, తెలుగుదేశాన్ని ఇంటికి పంపించేద్దామా? ఏమా పంపించేద్దామా? మరి ఇవాళ మన ముఖ్య అతిథులు ఇద్దరు ముఖ్య అతిథులు వచ్చారు. ఫస్ట్ ఎవరితో మాట్లాడిద్దాం? కొడాలి నాని అన్నతో మాట్లాడిద్దామా? పేరు నాని అన్నతో మాట్లాడిద్దామా? మరి వీళ్ళిద్దరూ మాట్లాడే ముందు మన ఎంపీ అభ్యర్థి ఎవరు? మన ఎంపీ అభ్యర్థి మంచి మనిషి, సౌమ్యుడు, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారిని మీ అందరి యొక్క కరతధ్వనులతో వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు పూజ్యులు శ్రీ మార్గా నాగేశ్వరరావు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరత్రామ గారికి, రోడా చైర్పర్సన్ రావు సూర్యప్రకాష్ రావు గారికి, మా పార్టీ స్టార్స్, అద్భుతమైన స్పీకర్స్, స్టార్ క్యాంపెయినర్స్ నాని ద్వయం, పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, మరియు రామచంద్రరావు గారికి, మా పార్టీ అధ్యక్షులు శ్రీహరి గారికి, మరియు వేదిక ముందని మీ అందరికీ నమస్కరిస్తూ, నేను మీ అందరికీ సుపరిచితుడిని. నా పేరు శ్రీనివాస్, మీ అందరికీ తెలుసు కదా? తెలుసా? ఓకే. ఇప్పుడు ఇక్కడ మనకి ఒకవైపున రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మన రాజమండ్రిని అద్భుతంగా తీర్చిదిద్దిన భరత్రామ్ గారు ఉన్నారు. ఇద్దరు కావాలా వద్దా మనకి? ఇద్దరు కావాలా? జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన సంక్షేమం, అభివృద్ధి, విద్య, వైద్యాన్ని అందించి ఈ రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. అదేవిధంగా మన భరత్రామ్ గారు ఎంపీ అయినా కూడా ఒక కార్పొరేటర్ కన్నా ఎక్కువగా పనిచేస్తూ రాజమండ్రిని అద్భుతంగా తీర్చిదిద్దారు. అవునా కాదా?
నేను 20 సంవత్సరాల క్రితం రాజమండ్రి వచ్చాను. అప్పుడే మా వైఫ్ ఆవిడ హైదరాబాదు, ఆవిడ ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే గోదావరి గట్టు తప్ప ఏది ఉండేది కాదు, ఏమీ లేదు. ఆవిడ వెళ్ళిపోదాం ఇక్కడ కాదు, అమెరికా వెళ్ళిపోదాం, లేదంటే హైదరాబాద్ వెళ్ళిపోదాం అని చెప్పేది. లేదు లేదు, ఒక హీరో వస్తాడు మనకి, రాజమండ్రి దిశ దిశ మారుస్తాడని చెప్పాను. ఆ హీరోయే భరత్రామ్ గారు, అవునా కాదా? ఇంత మంచి వ్యక్తి మనకి పార్లమెంట్ సభ్యుడై ఉండి రాజమండ్రిని అద్భుతంగా తీర్చిదిద్దిన భరత్రామ్ గారు కావాలా వద్దా మాకు? కావాలా? కావాలి అంటే ఏం చేయాలి? మీరు దేనికి ఓటు వేయాలి? ఎన్ని ఓట్లు వేయాలి? మీరు 2 ఓట్లు వేయాలి. పొరపాటున మీరు షేర్ చేయకండి ఎవరికైనా. అంటే మీరు 2 ఒకటి ఇదే వేసి ఇంకోటి అదే వేయకండి. ఫస్ట్ మీకు పార్లమెంట్.